ఈ ఉదయకాల సమయంలో Nuthana Krupa ఆత్మీయ వాగ్దాన కార్యక్రమాన్ని ఎందరూ ఎక్కడ నుండి వీక్షిస్తున్నారో వారందరికీ నా హృదయపూర్వకంగా శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ముఖ్యంగా అనంతపుర పట్టణ ప్రజలకు శుభవార్త. ఈ నెల 13, 14 తేదీలలో, అంటే ఈరోజు రేపు ఉదయం అలాగే సాయంకాలం ఈ 2 తారీఖులలో ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనా కూడికలు ఏర్పాటు చేసి ఉన్నాం. అంటే చాలా శక్తివంతంగా ఉపవాస ప్రార్థనలు దేశం కొరకు, రాష్ట్రము కొరకు, దైవజనులందరి కొరకు, ఏ డినామినేషన్ భేదాలు లేవు. ప్రతి దైవజనుడు, ప్రతి విశ్వాసి ఆత్మీయతలో ఎవరు ఎక్కడ చల్లారిపోకుండా ఈ 2025లో మరింత శక్తివంతంగా దేవుని చేత ప్రయోగింపబడే బాణముల్లాగా మారాలని ఈ 2025లో ప్రత్యేకంగా ఈ కూడికల్లో మేము నిర్వహించి ఉన్నాము. అనంతపుర పట్టణ ప్రజలు ఈ విషయాన్ని గమనించి తెలుసుకొని రాగలరు. స్థలము మన బళ్ళారి హుబ్లీ గోవా హైవే రోడ్డుకి సిండికేట్ నగర్లో మన శ్రీ కనకదుర్గ హ్యాండ్లూమ్స్ దాని ప్రక్కగా వాక్ చేస్తూ ముందుకెళ్తే అక్కడ దగ్గరలోనే మన HOSANNA HOLY JOURNEY ప్రార్థనా మందిరం కనబడుతుంది. అక్కడండి. కనుక మిమ్మల్ని అందరినీ కుటుంబ సమేతంగా ప్రేమతో నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. దయ్యముల చేత పీడింపబడుతూ ఉన్నాను, రోగాల చేత, మానసికమైన పరిస్థితుల చేత మీరున్నారా? ఆ కట్లను దేవుడు తెంచబోతున్నాడు. మీకు విడుదలను, విశ్రాంతిని, నెమ్మదిని కుటుంబాలు కలిగించబోతున్నాడు. ముఖ్యంగా కోర్టు సమస్యల చేత బాధపడుతున్నారా? రండి, దేవుని మహిమను మీరు కన్నులారా చూడండి. దేవుని కార్యాలు మీరు అనుభవింతురుగాక. ఇప్పటికే చాలామంది తమ కుటుంబాల్లో విడుదల పొంది స్వేచ్ఛగా దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. మీకును ఇవి ఆశీర్వాదకరమైన గడియలని మీరు మర్చిపోవద్దు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అయితే ఈరోజు కొరకు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో కీర్తనలు 18వ అధ్యాయం 35వ వచనములో, నీ సాత్వికమే నన్ను గొప్ప చేసెను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులుగా యేసు రక్తం చేత కడగబడిన దేవుని జనాంగముగా సంఘములో మనం కొనసాగుతూ ఉన్నాం కదా. అయితే దేవుడు మనతో ఏమంటున్నారంటే, మీరు నా సాత్వికము చొప్పుననే, నా కనికరము చొప్పుననే మీరు గొప్పవారిగా తీర్చిదిద్దబడతారు. ఆమేన్. ఈ మాటలు దావీదు తన కీర్తనగా దేవుని సన్నిధిలో పాడుకుంటూ ఉన్నారు.
దావీదుని జీవితాన్ని గూర్చి, ఈ యవనస్తుని జీవితాన్ని గూర్చి మనం గమనిస్తే, ఇతను గొర్రెలకు కాపరి. గొర్రెలు కాచుకుంటూ దేవుణ్ణి స్తుతించే అనుభవములో ఇతడు కొనసాగుతూ ఉన్నాడు. ఇటువంటి వ్యక్తిపై దేవుని కనికరము దిగి వచ్చింది. అయితే దేవుని కరుణ, వాత్సల్యము, దేవుని కృప ఆ వ్యక్తి మీదికి దిగి వచ్చినప్పుడు దేవుడు అతన్ని గొప్ప వ్యక్తిగా చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన కలిగి ఉండటంతోనే ఆ దేశంలో ఒకే ఒక శత్రువు ఇజ్రాయేలీలందరికీ, ఆ శత్రువైన గొల్యాతును జయించటానికి దేవుడు మార్గాలు సరళం చేశాడు. అందుకే ఆ ఇజ్రాయేల్ దేశంలోనే కాకుండా శత్రువుల దేశంలో కూడా దావీదు ఫేమస్ అయిపోయాడు, ప్రసిద్ధిగాంచాడు. అంతటి బలశాలుడైన గొల్యాతును ఎవరు జయించింది? దావీదు, దావీదు, దావీదంట, దావీదంట, దావీదా అంటూ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, శత్రువులు అందరి నోట దావీదు పేరు ప్రసిద్ధిగాంచింది. ఆమేన్. ఆ తరువాత దేవుడు ఊరుకోలేదు, కానీ దావీదుని మరింతగా హెచ్చించాడు. ఏంటి ఆ పదవి అనంటే రాజుగా, ఇజ్రాయేలుల ప్రజలకు రాజుగా హెచ్చించాడు. ఆమేన్. ఈ వాక్కు వింటున్న, చదువుకుంటున్న చదువువరులారా, విద్యార్థులారా, దేవుని పిల్లలారా, నిశ్చయముగా మీరు కూడా ఈ సంవత్సరంలో సాధిస్తారు. ర్యాంకులు, మార్కులు, అత్యధికమైన రిజల్ట్ మీరు పొందబోతున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ యవనస్తులారా, మీ జీవితంలో ఏ ఆశ, ఏ ఆలోచన గూడు కట్టుకుని ఉందో అది దేవుని చిత్తానుసారమైనదైతే తప్పక మీరు సాధించబోతున్నారు. గొప్పవారిగా ఈ సంవత్సరంలో హెచ్చింపబడబోతూ ఉన్నారు. ఇక కన్నీళ్లు విడుచుట మాను, దేవుని పాదాలు పట్టుకో. దేవుని కనికరం ఇప్పుడే నీ మీదికి రానున్నది. దేవుడు దావీదుని హెచ్చించినట్లే నిన్నును హెచ్చింపబోతూ ఉన్నాడు. ఆమేన్. ప్రతి కుటుంబముపై, ప్రతి బిడ్డపై, ప్రతి వ్యక్తిపై ఇదే ఆశీర్వాదం దిగరానున్నది. అందుకే దేవుని పాదాలు పట్టుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. అందుకే ఈ నెల 13, 14 తారీఖుల్లో శక్తివంతమైన ప్రార్థనలు ఈరోజు రేపు బలంగా జరగబోతూ ఉన్నాయి. హల్లెలూయా. ఎందుకు ఈ ప్రార్థనలు అనంటే, ఈ 2025 సంవత్సర ఆరంభంలో మనమందరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నాం. అంతేగాక మన మందిరాల్లో సంఘపరంగా సంఘముతో కలిసి ఒక వాగ్దానాన్ని తీసుకున్నాం. వ్యక్తిగతంగా మనం వాగ్దానాలు తీసుకున్నాం, మంచిది. అయితే ఆ వాగ్దానాలు నెరవేర్చబడుటకు ఇంకా వ్యక్తిగతంగా ఇంకా సమస్యలు ఉన్నాయి. అయితే ఆ వ్యక్తిగతమైన సమస్యలకు మీ నిమిత్తం, మీరు చేసే ప్రార్థన నిమిత్తం దేవుని ద్వారము తెరవబడినట్లు ఉందా?
అందుకే తెరవబడుట కొరకే, ఆ దేవుని ద్వారాలు తెరవబడుట కొరకు, ఆ కనికర పూర్ణుడైన దేవుని కనికరం దావీదు మీదికి వచ్చినట్లు మన మీదికి కూడా వచ్చేటట్లుగా మనం కన్నీళ్లు విడిచి దైవజనుల కొరకు దేశవ్యాప్తంగా మనం ప్రార్థించబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ డినామినేషన్ సంబంధం లేదు, ప్రతి క్రైస్తవ విశ్వాసి కొరకు మనం ప్రార్థన చేయబోతున్నాం. మనం అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి దైవజనుల్ని, ప్రతి విశ్వాసుల్ని, ప్రతి సంఘాన్ని ఆయన తిరిగి ఉజ్జీవింపజేయబోతూ ఉన్నాడు, కదిలించబోతున్నాడు. నూతనమైన దర్శనాలు, నూతనమైన పిలుపు, నూతనమైన కార్యాలు మన దేశంలో, మనలో పాలు పొందే ప్రతి బిడ్డలో ఖచ్చితంగా రుజువులతో దేవుడు కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. రండి, దేవుడు.